హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. కొంచెం మీరు సపోర్ట్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. సబ్స్క్రైబర్స్ పెరగకపోయినా, వ్యూస్ రాకపోయినా, ఏం రాకపోయినా కొంచెం ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. చేయాలని ఇంట్రెస్ట్ తగ్గుతుంది, ఎందుకు లేబా అనిపిస్తుంది. కానీ మీరు కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేసి ఫాలో చేసినారంటే నాకు కూడా మంచి వీడియోస్ పెట్టాలనిపిస్తుంది ఫ్రెండ్స్. పొద్దు మా రెడ్డి లేకపోతే వంట కూడా చేయబుద్ధి కాలేదనమాట. ఇంకా వంటలు చేస్తున్నానండి. ఒక ఎర్రగడ్డ వేసాను, కొంచెం దోశ పిండి ఉందనమాట. మళ్ళీ దోశ వేసే చిన్నోడు తినలేనేసి ఒక ఎర్రగడ్డ కోసి అలా వేసినాను. ఇంకా కొంచెం కారం వేయాలి. ఈ పెనుము చూడండి, నాకు మామూలుగా నాన్ స్టిక్ పెనుముకి ఇది సెట్ సెట్ వచ్చినాయన్నమాట. ఇది ఒకటి కళాయి, ఒకటి దోశ పెనుము, ఇంకోటి వెడల్పుది, అలా నాలుగు వచ్చాయన్నమాట. ఇవి సెట్ సెట్ చిన్నది కదా, వస్తాయో రాదో చూడాలి వేసి. దీంట్లోకి కొంచెం కారం, కొంచెం సోలా పొడి వేస్తున్నాను అనమాట. పచ్చిమిరకాయలు వేయడం లేదు, పచ్చిమిరకాయలు వేసి వీడు కారం అల్లాడుతుంది అనమాట. లైట్గా కొంచెం కారం వేస్తున్నాను, కొంచెం వంట సోడా, లైట్గా కారం అనమాట, కొంచెం సాల్ట్. రే తినిపోను యాడికి కొన్నా రా దా దా వేసినారా వేసినారా కూర్చో తింటా ఉండు, నేను అప్పలు వేస్తా, అప్పలు వేసుకొని వచ్చా నీకు. కొంచెం సాల్ట్. ఏంది మా నేను చాలా రోజులు అయిందండి అస్సలు వేయడం లేదన్నమాట ఈ పొంగనాలు. అయ్యో బిస్కెట్లు మీరేమంటారు ఫ్రెండ్స్? మేమైతే గుంత పొంగనాలు అంటాము, పొంగనాలు అంటాము, ఇలా పిలుస్తాం అనమాట. ఏంది అదే వేసి బిస్కెట్లు. బా ఉండు వాంచుతాలేండు. రెడ్డి ఉన్నా అంటే పొద్దున్నే మనకి పాలు కాంచిచ్చేసి అది ఒక పని అవుతుంది, ఒక ఇంట్రెస్ట్ వచ్చి అనేది వంట చేయాలని. ఇప్పుడు అస్సలు చిన్నోడు తినేది ఎప్పుడో కాబట్టి వీడు పాలు తాగడు పొద్దున, ఎనుము పాలు అలా కూడా తాగడు అనమాట. డైరెక్ట్ తింటాడంతే. మనం పెడితే ఎనుము పాలు పెట్టినామంటే అస్సలు తాగడు.
పెట్టాను, నీట్గా నీళ్ళతో కడిగేసాను. రే చూడండి, నేను ఏదైనా ఎత్తి పెట్టడంలో నెంబర్ 1 అనమాట. ఇది అలాగే ఎత్తిపెట్టి పెట్టాను, దీనికి వచ్చినది పడేయకుండా నేను ఏదైనా అలాగే ఎత్తి పెట్టుకుంటానండి. అదైతే అలవాటు ఉంది అనమాట. కవర్లు కానివ్వండి, చిన్న చిన్న బాటిల్స్ కానివ్వండి, ఏ దాంట్లోకన్నా అవసరం వచ్చాయనేసి అన్నీ ఎత్తి పెట్టుకుంటాను అనమాట. కొంచెం ఆయిల్ వేస్తున్నాను, అడుగు అంటుతుందేమో. దీనిలో కన్నా ఉక్కు పెనాలు ఉంటాయి కదా, దానిలో మీద అయితే ఇంకా బాగా వస్తాయండి. ఒరే ఒరే బిస్కెట్లు ఏందిరా నువ్వు? ఓయ్ తిను, నువ్వు కూర్చొని తినిపో. ఏని పద్దన్నే నీని తినిపో, కోతొచ్చింది పో. ఆ నీళ్ళు వద్దు. ఏంట్రా ఆ నీళ్ళు? అయ్యా తాగలేవురా, అయ్యో తాగరా తాగు. నువ్వు రెడ్డి గారు అంటే బాగా అడుగుంటాడు అనమాట. వాడు లేని దాన్ని మీకు పిచ్చి పడుతుంది పాపం. బాగానే మరొంత కాలాలన్నమాట. ఇది బాగా వచ్చినాయి కదా. Wow wow super. వాడు రెడ్డిగాడు లేదని వీని పాపం. మా ఎక్కువ దగ్గర రోజు సాయంత్రము పొంగనాలు కొంచెం చట్నీ వేసి అమ్ముతారనమాట. రోజు అడిగిపోతే రెడ్డిగాడు తెప్పించుకుంటున్నాడు. వీడికి వచ్చి మన పొంగనాలు చేయమా పొంగనాలు చేయమా అంటున్నాడు. నేను అసలు ఏం పొంగనాలు అబ్బాయి ఆడ తింటారు వీడు ఊరికి అడుగుతా అంటారని ఒక్కరోజు కూడా పొంగనాలు చేయలేదన్నమాట. నాకు ఇప్పుడు ఈ పొంగనాలు బాగా వచ్చండి పాపం రెడ్డినే గుర్తొచ్చున్నాడు అనమాట. నిజమండి, పిల్లలు ఉండి ఉండి అలా బాగుంటారండి కాదు, ఎంత బాగున్నా కూడా తల్లికి అదే ధ్యాస ఉంటుంది అనమాట. రే పాపం చిన్నోనికి దిక్కు తెలియలేదు, వాడు లేని నాన్న వీనికి పిచ్చి పడుతుంది పాపం. సారికి బయటికి పోయేది ఇంట్లోకి వచ్చేది, నేను ఒక్కదానే కదా నా మొహమే చూస్తా ఉన్నాడు అనమాట వాడు. వాడు అప్పుడప్పుడు మధ్యాహ్నం ఇంటికి వచ్చి ఆడుకుంటున్నారు బాగా స్కూల్ పోయి వచ్చినారంటే. తిప్పేసరికి బాగా కాలినాయి. ఇద్దరు అప్ప ఇదో దప్ప ఇచ్చరా దప్ప.
కాలుతున్నాయి, ఉండు. ఉండు, ఉండు, కాలుతున్నాయి, కాలుతున్నాయి. ఎంతసేపు ఉండు. ఎత్తు దాంట్లో వేయి.
ఏం? లే, అమ్మా, కాకా అంట, కాకా, ఇది కాకా.
అత్తుంచి. తినరా.
కూర్చో.
ఏం కూర వేసినావు చిన్నమ్మ?
శనగకాయలు ఉందంటే ఒకటి మిరపకాయ పొడి వేసి.
కారం పొడి వేసినావా?
ఇప్పుడు
ఏం ఒట్టి మిరగాయలు లేవా?
ఆడున్నాయి.
ఒట్టి మిరగాయలంట.
ఒట్టి మిరపకాయలు నేను పొడి వేసుకున్నాను, కారం పొడి. కాకా
ఒక కాలుకే తెచ్చుకోవాలి ఎప్పుడన్నా ఇట్లా. ఊరి మిండి లేక అనుకుంటా.
ఏంది బా?
మాకు రోజు వచ్చే అప్ప కూరగాయలు అప్ప వచ్చేసి అప్ప మామిడికాయలు తీసుకుంటాడు అనమాట. ఈ ఎండల కాలం అంతా కూరగాయలు తీసుకురాడు. అయిపోతుంటే రోజు కూరగాయలు తీసుకుంటాను ఏమో రాలేదని అప్ప కూరగాయలు లేవు, కూరగాయలు లేవు, రోజు ఇదే పాట పాడుతుంది అనమాట.
అది నాకు మొగోడు. ఇదా.
అనమాట. ఇవి అయితే బాగానే కాలినాయి. మరీ ఎక్కువ ఒక రకంగా కాల్చుకోవాలన్నమాట, తక్కువ పెట్టుకోవాలన్నమాట. లోపల లేకపోతే పిండి పిండి ఉంటుంది అనమాట. కూర్చోరా, కూర్చొని తిను. కారం లేవులేరా, తినరా. కారం లేదులే. పిండి పిండి లాగున్నా కొంచెం రెండుసేపు ఉంటే చల్లారితే గట్టిగా అవుతాయిలే. వాళ్ళ మంచం ఎక్కుతుంటాడు, పోయాడు. ఏ Reddy. సాప పెట్టాలమ్మ, లేచిన అంటే పెట్టలే, పెట్టాలి.
పోతుంది.
ఇదైనా అనమాట, కొంచెం పిండి ఉన్నది వేసేసినాను. ఈమెనే అనమాట, నాకేం తెలియదు కదా, నేను ఇంట్లోనే ఉంటా కదా. ఈమె ఊర్లో ఎవరింట్లో ఏం జరిగింది మొత్తం మోసుకొని వస్తుంది అనమాట. పొద్దున్నే పేపర్ ఎట వస్తుంది అందరింటికి, అట నాకు కూడా పేపర్ అనమాట ఈమె పొద్దున్నే. చిన్నమ్మా, నిజమేనా? అన్నీ ప్రతిదీ ఊర్లో ఏం జరిగింది, ఏం జరగబోయేది కూడా తెలుసుకొని వచ్చి నాకు చెప్తుంది అనమాట. అందరికీ పేపర్ ఎలా వస్తుంది, నాకు ఈమె ఈనాడు, ఆంధ్రజ్యోతి అన్నీ all in one papers అనమాట. సాక్షి అన్నీ ఇవే అనమాట. రే రే, ఇప్పుడు మంచం కింద దూరడం, ఇవాళ ఎక్కడ మంచం కింద దూరడం, ఇవాళ.
ఓ పర్రే.
శనివారం ఆదివారం పెళ్ళి.
ఎవరిది? కూరగాయలు లేక తెల్లవాయి పొడితో తినిందంట, పాన చంపలేదంట. ఏది పోయి తెచ్చుకునేది కూరగాయలు నందిమండలం పోయి.
ఇంత ఊరు ఆడ పౌరుద్దు కలుగుతుంది.
ఎంతసేపు వచ్చావు? రే రే కింద పడతావు నువ్వు మంచంలో అంటే. అండి కరెక్ట్ ఈ మంచం లోపల నుండి దూరి వల్ల పైకి ఎక్కుతాను అనమాట. పైకి ఎక్కి మంచం మీదకి ఎక్కి డ్యాన్స్ చేస్తాడు, పోయింది లాగుతాడు. అందుకనేసి ఈ సాప్ అడ్డం పెడతాం అనమాట ఇటు మంచాన్ని. పరాపా లాక్కో వాళ్ళు లాక్కో మంచం అడ్డం పెట్టు సాపిద్దే.
దా దా దా. అమ్మ చూడు అన్నది. అబ్బా అవ్వా తాత.
రానమ్మా బడి లేకపోతే వచ్చమ్మా, బడి ఉంటే రానమ్మా అంటానే ఉన్నాడు అనమాట.
ఏది లక్ష్మీనారాయణ కొడుకు
బడి లేదు లేరా, రేపు ఒక్కరోజే లేరా, లేదు లేరా అని కూడా విన్నాడు అనమాట. వాడు బడి ఉంటే నేను రానమ్మా, బడి లేకపోతే చెప్పు వచ్చమ్మా నువ్వు రామ్మా అంటాడు.
లక్ష్మీనారాయణ కొడుకు వచ్చిందంటే వాడు పోతున్నాడు అక్కడ ఏంటి ఓయ్యా
ఏమ్మా బాగుండారా లేదా అడగడు అనమాట వాడు.
వాడి పడి మీద పట్టింది పిచ్చి.
ముందు బడి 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 అంటాడు. వీడు చూడు అన్నీ ఒకేసారి పెట్టుకున్నానంటే నాకు పానం పోతుంది అనమాట ఉతకలేక. మా ఆయన ఏమంటాడంటే బట్టలు ఉండే దానిలో ఒక్కరోజు కట్టుకున్నా అంటే ఉతకాలన్నా, అది ఊరికి అటు కట్టుకొని పోయినా వచ్చినా అంటే ఉతుకుతున్నావు, నాశనం చేస్తున్నావు గుడ్డలు అన్నీ అంటాడు అనమాట. కానీ వీడు నిన్న పెళ్లికాడికి వేసుకునే చీరకు మొత్తం అది సమ్ బజ్జీ ఆ స్వీటు అదంతా పూసి పెట్టినాడు అనమాట. మళ్ళీ అట్లే బీరువాలో ఎట్లా పెట్టాలనేసి సర్ఫ్లో దేవేసా అనమాట. చీర వచ్చేసి అయితే ఇది కలర్ అంతా పోయిందండి, వేస్ట్ అనిపించింది నాకు. చీర చూసి ఇట్లా నిండు కలర్లో అస్సలు తెచ్చుకో, ఒరే చేయి పెట్టుకుంటాడు వాడు. నిండు కలర్లో అస్సలు లేదు. ఇదైతే లైనింగ్ మొత్తం వేసింది అనమాట, కలర్ అంతా పోయింది. ఇట్లా నిండు కలర్లు తెచ్చుకున్నామంటే కలర్ ఎక్కువ పోతాయేమో. ఇదైతే దీని లోపల లైనింగు కలర్ పొయ్యి పొయ్యి దీని అయింది చూడండి, ఇలా అయిపోతుందేమో బా దీని జాకెట్ ఇది. ఇలా చూడండి దీని లోపల లైనింగు ఈ కలరే అనమాట వేపించింది. ఇది చూడండి తెల్లగా ఎట్లా పోయిందో, కలర్ వేసుకున్నప్పుడల్లా కొంచెం వదిలి వేసుకున్నప్పుడల్లా కలర్ పోయి ఇట్లా అయిపోయింది అనమాట లైనింగ్. ఇది కూడా సేమ్ అలాగే అయిపోతుందేమో ఎక్కువసార్లు నీళ్ళలో పెట్టడం వల్ల. కొంచెం ఈ కలర్ అంతా వదిలింది అనమాట, చీరకు వదిలింది, ఇది జాకెట్కి అయితే మొత్తం పోయిందంతా. ఈ అంచు ఇంత లేకుండా ఈ అంచు ఈ కొంచెం మాత్రమే వచ్చింటే బాగుంది కదా, మరి ఇక్కడికి ఉన్నాయి అనమాట రెట్టెలు ఇవి. ఈ అంచు మాత్రం ఈ కొంచెం వచ్చేట్టుకుని ఉంటే హ్యాండ్స్ బాగుంది అనిపించింది అనమాట. ఫస్ట్ టైం అనమాట, నాకు కూడా అంత తెలియలేదు కుట్టించుకున్నాక. ఇది కుట్టించుకుని కూడా సంవత్సరం పైన అయిపోయింది అనమాట జాకెట్.
లేకపోతే బండకైతే అయ్యేస్తాయిలే
మనకి చెట్టు వచ్చాయి పోతాయి.
సాగరే బండకాడని
వజ్ర మంచం తగిలిపుతున్నాడు చిన్న. ఇదండి ఈరోజు పొద్దున్నే మార్నింగ్ బ్లాగ్ వచ్చేసి ఇదనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు సినిమా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
మాకు రావాలి సబ్బు జేబులు అవి జేబులు.
చెప్పరాదా ఏమో నీళ్ళకి పోతావమ్మా నువ్వు అడిగే గుద్దింగా.
నేను వస్తాను బాగాలేక.
ఏం బాగాలేక హాస్పిటల్ అడ్మిట్ చేయాలంటావా? రిమ్స్కి పోదామా అప్పా, రిమ్స్కి ఎత్తాపా, ఓ వారం అన్నీ ఎందు భూ పెడతాంటారు, తిని సూదులు వేసుకుంటా పండుకో, నీకేం రోగంగా.
నాకు బాగాలేదు, నాకు బాగాలేదు, ఎప్పుడు నెత్తిన కుండ పెట్టుకో ఉంటుంది అనమాట తెల్లవాడిని అంటే.